బీజేపీ పార్టీ కార్యకర్తలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటా, అన్యాయం జరిగితే సహించబోమును, పార్టీలకు అతీతంగా ఎంతటి వారినైనా నిలదీసి న్యాయం చేస్తానని బీజేపీ రాష్ట్ర నాయకులు పురుషోత్తం రెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో గురువారం బెల్గల్ రోడ్లో హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో ఆయన ముందుగా బీజేపీ జెండాను ఆవిష్కరించి అనంతరం నూతన బీజేపీ కార్యాలయాన్ని ఆయన మండల బీజేపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. అలాగే మండల అధ్యక్షుడిగా జడ్లయ్య గారి ఈరన్నను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేపీ నాయకులు పురుషోత్తం రెడ్డితో పాటు బీజేపీ నాలుగు మండలాల నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో బీజేపీ కార్యకర్తలని తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నికల్లో కూటమిలో భాగంగా బీజేపీ, జనసేన నాయకులు పార్టీ ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో టీడీపీ పార్టీ గెలుపునకు కృషి చేశారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మంత్రాలయం నియోజకవర్గంతో పాటు ఆదోని డివిజన్లో దాదాపు మూడు వందలకు పైగా బీజేపీ పార్టీ జెండాలను ఎగరవేసిన ఘనత పురుషోత్తం రెడ్డికే దక్కుతుందన్నారు. పార్టీలకు అతీతంగా ఏ కష్టం వచ్చినా బీజేపీ పార్టీ అండగా ఉంటుందన్నారు. దేశంలో మోడీ నాయకత్వంలో మరియు కూటమిలో ప్రభుత్వంలో భాగంగా రాష్ట్ర అభివృద్ధికి సైతం ఎన్నో వేల కోట్ల రూపాయల నిధులతో ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. నూతనంగా ఎన్నికైన బీజేపీ మండల అధ్యక్షుడు ఈరన్నని ఆయన ఘనంగా సన్మానించారు. ఈరన్న ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు గురురాజ్ దేశాయ్, పెండేకల్లు రాముడు, పెండేకల్లు నరసన్న, వెంకట్రెడ్డి, మేరీ, తమ్మారెడ్డి, దొరస్వామి, వీరేష్, నాగరాజు, రమేష్, దేవేంద్ర, దాసప్ప, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోసిగి మండలం బీజేపీ కార్య కార్యాలయాన్ని ఓపెన్ చేయటము చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు బీజేపీ కోసిగిలో చాలా బలపడింది, ఇప్పటి నుంచి ఇంకా బలపడుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈరన్న ఒక పెద్ద రైతు, ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు. మొట్టమొదటిసారి ఆయన రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ అంటే నరేంద్ర మోడీ గారి చూసి ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది. ఈరన్నతోన మొత్తం మండలంలోనే మాట ఇస్తున్న ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి ఎక్కడ ఏం జరిగినా, అన్యాయం జరిగినా ఈరన్నతో పాటు మేము అందరం నిలబడతాము. వాళ్ళకి ఏది జరిగినా. దురదృష్టం ఏమంటే, ఇప్పుడు నేను మీటింగ్లో కూడా అదే చెప్పదలుచుకున్నా మా వాళ్ళకి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఏమో మో నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి బాగుంది, బట్ కింద లెవెల్లో ఏమవుతుందంటే ఈ చోటమోటా టీడీపీ నాయకులు, నిజం చెప్తున్నా, బీజేపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది పద్ధతి కాదని చెప్పడానికే ఇక్కడికి వచ్చిన. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మేము కొట్లాడినంతగా ఈ టీడీపీ వాళ్ళు ఎవరు కొట్లాడలేదు. వైసీపీ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, గూండాయిజం, రౌడిజం బీజేపీ పార్టీ ఎదుర్కొంది తప్ప ఈ టీడీపీ నాయకులు ఒక్కరు లేదు అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలు చేస్తుంటే. కాబట్టి మేము కూటమిలో ఉన్నాము, ఎక్కువ మాట్లాడకూడదు, మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి. అయినా కూడా ఇక్కడ ఇస్మాయిల్ అని ఒక ఆయన వచ్చినాడు, ఇస్మాయిల్ అక్కడ కమ్మలు తిన్న ఆయనది. అక్కడ కొంతమంది టీడీపీ పేరు చెప్పుకొని, టీడీపీ నాయకులు అని చెప్పుకొని ఇరవై సంవత్సరాలు చిన్న మాంసం అమ్ముకునే దుకాణం ఉంటే దాన్ని తీసేస్తామని చెప్పి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏమి దౌర్జన్యం ఎవరి మీద చేస్తున్నారు? బీజేపీ వాళ్ళ మీద చేస్తే చూస్తూ ఊరుకోం. వైసీపీతో ఏ విధంగా కొట్లాడినామో అదేవిధంగా టీడీపీ వాళ్ళు దౌర్జన్యం చేస్తే మేము కూటమిలో ఉన్నాం కదా అని ఇష్టపజ్జనం చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఆ ఇస్మాయిల్కి జరిగిన అన్యాయము చాలామందికి ఇక్కడ జరుగుతున్నది. టీడీపీ వాళ్ళు ఇక్కడ లోకల్గా ఏమనుకుంటున్నారంటే మేము అధికారంలో ఉన్నాం, మే అధికారం ఉండొచ్చు, అధికారంలో మేము కూడా భాగస్వాములు కాబట్టి మీ పద్ధతిలో మీరు ఉండండి, మీ లిమిట్స్లో మీరు ఉండండి. ఉండకుండా బీజేపీ వాళ్ళని ఇబ్బంది పెట్టినా, బీజేపీ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసినా, బీజేపీ వాళ్ళకి అన్యాయం చేసినా ఊకుండే సమస్య లేదు. మేము తప్పకుండా దీన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని పోతాం, మోడీ గారి దృష్టికి పోతాం. ప్రతిఘటన చేయటానికి టీడీపీ అయినా సరే వైసీపీ అయినా సరే మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాం వీళ్ళని.